కలలో ఇవి కనిపిస్తే మాత్రం ఎవరికీ చెప్పకండి, నీకు నష్టం జరగవచ్చు. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలా చేయడం మర్చిపోకండి. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయి జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే కొన్ని కళ్ళు మాత్రం ఎవరికీ చెప్పకూడదు. మీకు వచ్చే కలలు కొన్ని మంచి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితులు అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయా? ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే మరో పదిహేను రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కనుక నీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయి అని అర్థం. నీ కలలో నీ మరణం కనిపిస్తే అది మీరు చాలా అదృష్టం అని అర్థంకి సంబంధించి కొన్ని కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్య చూస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడుతున్నారు అని సంకేతం. బంగారం నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని ఆలోచిస్తే మాత్రం త్వరలో మీ సంపద పెరగబోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. నీకు క్రీడాకారులను మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ ఫ్రెండ్ కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఈ చిన్న పరిహారం వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. మీ కలలో పాము కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే దాన్ని తిరిగి అదృష్టం పట్టబోతున్నా అని అర్థం చేసుకోవాలి. అలాగే పామును చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో ఉత్తమ భార్య మరణించినట్టు కనిపించినట్లయితే చాలా శుభం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్టు కల వస్తే శుభం ఏంటి అనుకుంటున్నారా? ఇలాంటి కారణాల వల్ల మీ భార్య వయసు పెరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం. భర్త చనిపోయినట్టు కల వచ్చిన ఇదే అర్థం. భార్యతో శృంగారంలో ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. మాంసం తింటున్నట్టు కల వస్తే నీకు త్వరలో గాయాలు అవుతాయి అని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. కలలు కుక్క కొరికినట్లు కనిపిస్తే ఏ త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయి. హిందీ అలా దెబ్బలు తింటున్నట్టు కల వస్తే అవుతారట. మీకు పెళ్లి అయినట్టు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కలలో కుంకుమ ఉన్నట్టు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. పెద్దలు జీవిస్తున్నట్టు కల వస్తే నీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. కలలో నీళ్లు తాగుతున్న మీకు ఐశ్వర్యం కలుగుతుంది అని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నాను నట్టు కల వస్తే యాత్రలు చేస్తారు అని అర్థం. ఇక ఆ కాలు జారి పడినట్టు కల వస్తే నీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసు. కళ్లలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదు. దీనివల్ల మీ బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుందని. మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకు ఏదో ప్రమాదం జరగబోతుంది అనడానికి తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతం. నీ కలలో రక్తం కనబడింది గుండు చేయించుకుని నట్టు కల వచ్చిన మరణం వార్తలు వింటారు. ఇలాంటి పీడకలలు తరచు వేధిస్తుంటే శివుడు ఆరాధించాలని శాస్త్రాలు అవుతుంది. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడ కలలు వస్తుంటే నిత్యం ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అర్థం కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దాన్ని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించే ఒక నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతముగా భావించాలి. ఏదైనా ఉంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు ఉంటే దైవానుగ్రహం ఉందని మీ ఇంట్లో ఉన్నట్లు సంకేతం. గాలిలో ఎగురుతున్నట్టుగా వచ్చే కళ మంచి అనుభూతిని ఇస్తుంది. కానీ ఈ విధంగా కల రావటం వలన మరణ వార్త వినవలసి వస్తుంది. పాములు వేలు మీ కలలో వస్తే నీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారు అని అర్థం. పాములను చంపేనట్టుగా కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. పరిచయం లేని స్త్రీలతో వెళ్తున్నట్టు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నాయని అర్థం. కలలో కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాగిపోతుంది అని అర్థం. డబ్బు గురించి కలలు కనడం అంటే ధనం లాభం పొందుతారు. ఒకవేళ మీకు వచ్చిన కలలో వర్షం కురిసినట్టు కనిపిస్తే నీ వివాహ సంబంధం త్వరలో దెబ్బతింటుందని అర్థం. కలలో పాలు తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఒక్కోసారి కొన్ని ప్రదేశాలను ఎప్పుడో చూసినట్టు కూడా చూసినట్టు అనిపిస్తుంది. అది కూడా కల ప్రభావం అని పండితులు చెబుతున్నారు. ఉదయం మూడు నుండి ఐదు మధ్యలో సమయంలో ఎంతో శక్తివంతమైనది. దీన్ని మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తం అంటారు. ఉదయం మూడు నుండి ఐదు గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు వస్తే చాలా అదృష్టం. నీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి ఉందని అర్థం. అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లో నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుందని, డబ్బులు లభిస్తుందన.